మరణాత. kristu vijaya swaram వీక్షకులకు వందన మరణాత. ఈరోజు అంశము ఏర్పాటు. వాక్యం చదువుకుందాం. నిర్గమకాండము 9:14. సమస్త భూమిలో నా వంటి వారెవరూ లేరని నీవు తెలుసుకొనవలెను. ప్రార్థన. దేవాతి దేవుడువైన యెహోవా తండ్రి, నీ నామమునకు లెక్కలేని స్తుతి స్తోత్రములు. కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానము చేయుచుండగా మాకు అవసరమైన వర్తమానాన్ని వినిపింపచేయమని, వినిబుద్ధిని గ్రహింపు శక్తి మా ప్రతి ఒక్కరికి దయచేయమని వాక్యవర్తమానికుడైన యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఐగుప్తు దేశము గొప్ప సంపన్న దేశము. ధనవంతులు, విద్యావంతులు, నాగరికత కలిగిన వారు కలిసి వారు తమను గొప్పగా హెచ్చించుకునేవారు, ఇతరులను తృణీకరించేవారు. అలాగే ఇశ్రాయేలును తృణీకరించరు గాని ఇశ్రాయేలుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు జనాంగమని వారు గ్రహించలేదు, గుర్తించలేదు. ఐగుప్తీయులకు వారి దేశమును బట్టి, వారి ఆచారములను బట్టి వారికి అతిశయము కనుక దేవుడైన యెహోవాను విసర్జించిరి. ఈ కాలమందు కూడా అలాగే కనబడుచున్నది. విశ్వాసుల గుంపు, అవిశ్వాసుల గుంపు. అవిశ్వాసులైన వారికి ఈ లోకములో ఘనత, ధనము, పలుకుబడి కావలెను. అందుకే దేవుడు మోషేతో నా ప్రజలను ఐగుప్తుల నుండి వేరు చేస్తాను అని దేవుడు చెప్పెను. మన జీవితంలో లోకముతో కలిసి దేవుణ్ణి, ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేస్తే రక్షణ మహాసంకల్పంలో ఉన్న మనల్ని యేసయ్య కృప వలన ప్రతి క్షణము లోకము నుండి ఏర్పాటు చేసి ఆయన సన్నిధిలో ఏర్పాటులో ఉంచుకుంటారు. విశ్వాసుల యొద్ద నుండి అవిశ్వాసులకు ఏమీ చెందకుండా వేరు చేయును. హెబ్రీయులు నివసించుచున్న గోషెను దేశములో జంతువులకు జబ్బులు రాలేదు, కానీ ఐగుప్తీయులకు వారి జంతువులకు జబ్బులు కలిగెను. దేవుని జనాంగమునకు జబ్బులు లేకపోవుట దేవుని కృప. దేవుడు తరుణంపై తరుణము ఇచ్చును, కానీ అవిశ్వాసులు మనసు మార్చుకోరు. దేవుడు అవిశ్వాసులపై కూడా కృప చూపించును. మంత్రజ్ఞులు మోషే చేసిన అద్భుతములో కొన్ని చేయగలిగారు, అన్నీ చేయలేకపోయారు. దేవుని శక్తిని చూసి భయపడినారు. ఇప్పుడును లోకములోని అవిశ్వాసులు దైవశక్తి లేకపోయినా తమ పనుల్లో జయం పొందుతున్నారు. కారణం దేవుని ఉచితమైన కృప. యేసు అందరికీ దేవుడు. లోకమును ఎంతో ప్రేమించెను. దేవుని ప్రేమను నిర్లక్ష్యం చేస్తే రానయ్యున్న ఏడేండ్ల మహాశ్రమలను తప్పించుకోలేరు, సహించలేరు. ఇశ్రాయేలీలు ఐగుప్తులో పొందిన శ్రమల కన్నా మహాశ్రమలు అధికముగా ఉండెను. ప్రతి మనిషిలో దేవుడు పెట్టినవి రెండు కలవు. ఒకటి జ్ఞానము, రెండు హృదయము. ఐగుప్తులో కలిగిన శ్రమలు వారి జ్ఞానమునకు అర్థమైనవి, కానీ మనసులో నొచ్చుకోలేదు. ఏడేండ్ల మహాశ్రమలకు నొచ్చుకొనును. ఐగుప్తులో తెగుళ్లకు ఫరో హృదయము నొచ్చుకును గాని మారు మనసు రాలేదు. ఇప్పుడును మనము మారు మనసు నొందవలనని దేవుడు శ్రమలను పంపెను, గాని జనులు మారు మనసు పొందడం లేదు. అవిశ్వాసులకున్న దుర్గుణములు దేవుని జనులను తృణీకరించుట.
వారికి కలిగిన కఠిన శ్రమలను బట్టి మనస్సును కఠినపరుచుకొనుట. శ్రమలు వచ్చినప్పుడు దేవుడు ఎందుకు ఊరుకొనవలెను అని విశ్వాసులను అవిశ్వాసులు ప్రశ్నించెదరు. దేవుడు తన బలమును చూపించుటకు, దేవుని బలమును లోకములోని వారందరూ తెలుసుకొనవలెనని దేవుడు ఊరుకొనెను. యెహోవా ఆజ్ఞ మోషేకు అభయమిచ్చినది. ప్రభువుకు వ్యతిరేకంగా నడిచిన, ఎదురు తిరిగిన, ఆయన మాట తిరస్కరించిన ఐగుప్తులు కలిగిన పెద్ద శ్రమలు నేడు మనకును వచ్చును అని నిర్గమకాండము రుజువుపరచుచున్నది. మోషే దేవుని శక్తితో నింపబడ్డాడు గనుక ఐగుప్తులను ఎదిరించాడు. మనమును దేవుని శక్తితో నింపబడితే శ్రమలను గెలవగలము. ముక్తి కొరకైన ఒప్పుదల మనలో ఉండాలి. ఐక్యత, సఖ్యత ప్రతి విశ్వాసలోనూ ఉండాలి. పచ్చని స్థితి జీవితమునకు, ఆత్మ పెంపుదలకు గుర్తు. శ్రమ ప్రభు చేతిలో ఉన్నది. ప్రభువుకు వ్యతిరేకంగా నడిస్తే ఏ పని చేయలేము. దేవుని కాంతి మన మీద ఉండదు. దేవుని కృపలోనికి వచ్చి నిలబడాలి. ఇశ్రాయేలు వలె ఆయన కృపలోకి ప్రవేశించాలి. శ్రమలో మన విశ్వాసాన్ని పెంచుకోవాలి. దేవుణ్ణి తిరస్కరిస్తే భుక్తి, శక్తి, భక్తి, ముక్తి ఉండదు. ప్రతి విశ్వాసి దేవుని వైపు ఉండాలి. అందరిపై అధికారము చేసేది పాపమే గనుక పాపముపై మనము అధికారము చెలాయించాలి. ప్రతి విశ్వాసి దేవుని మీద ఆధారపడితే దేవుడు మనల్ని సురక్షితముగా నడిపిస్తారు. ఆయన దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఏ అపాయము లేకుండా నడిపిస్తారు. స్థిర విశ్వాసివై ఉంటే తప్పకుండా ఆయన తేజస్సులో నిలబడగలము. లోకమనే ఐగుప్తును విడిచి నూతన యెరూషలేమనే కానానుకు పెండ్లి కుమారుడు మనల్ని చేర్చునుగాక. ఆమేన్. మహిమోన్నతుడా, మహిమగల రాజా, చూచుచున్న దేవ, ఇన్న వాక్యాన్ని మా హృదయాల్లో తలపోసుకుని వాక్యానుసారముగా నడుచుకునే శక్తిని, భక్తిని మా ప్రతి ఒక్కరికి దయచేయమని వాక్యవర్తమానికుడైన యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ మరణాత.